Hi everyone, good morning. చాలామంది మమ్మల్ని చాలా క్వైరీస్తో రీచ్ అవుతూ ఉన్నారు. అందులో మెయిన్ ఒకటి అడుగుతున్న క్వైరీ ఏంటంటే, మేము అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాము, సే ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్లో ఉన్నాము, యూఎస్లో ఉన్నాము, మేము కూడా ప్రాసెస్ చేసుకోవచ్చా అని. ఎస్ అండి, it's not a bigger deal. Like మీరు ఏ కంట్రీ నుంచి అయినా ప్రాసెస్ చేసుకోవచ్చు మాత్రం. But the thing is like మీరు మాతో ప్రాసెస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందంటే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అవనండి, మీ ఎక్స్పీరియన్స్ అవనండి, what ever it is, ఈ రిలేటెడ్ డాక్యుమెంట్స్ సాఫ్ట్ కాపీస్ మాకు పంపిస్తే మీ ప్రొఫైల్ ఎవాల్యుయేట్ చేసి లైక్ మీరు ఏ జాబ్ రోల్కి మీకు సూటబుల్ వేకెన్సీస్ ఎక్కడున్నాయి, ఏ కంట్రీలో ఉన్నాయి, అండ్ అపార్ట్ ఫ్రమ్ that దానికి జాబ్ రోల్స్ ఏముంటాయి అనేది ఆ డీటెయిల్డ్ పిక్చర్ మేము ఇవ్వగలుగుతామండి. And at the same time once అది మీకు ఇచ్చిన తర్వాత you can start the process from there itself. అక్కడి నుంచే మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మాకు చాలా మంది clients base like out of countries నుంచి ప్రాసెస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. వేరే అక్కడి నుంచే మూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి without flying back to India. So ఇది ప్రాబ్లమే కాదు. And one more query many people are raising was like dependents. డిపెండెంట్స్ని తీసుకువెళ్ళాలంటే ఎలా, is there any flexibility, dependents work చేసుకోవచ్చా, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. ఎస్, అఫ్ కోర్స్ మేము చేసే ఫోర్ కంట్రీస్లో యూరోపియన్ ఫోర్ కంట్రీస్ డీల్ చేస్తామండి మేము. Finland, Ireland, Netherland and Luxembourg. ఈ ఫోర్ కంట్రీస్ నుంచి కూడా డిపెండెంట్స్ వీసా అలౌడ్ ఉంది. డిపెండెంట్స్ లైక్ మ్యారీడ్ అయితే wife and kids are dependents, or else like wife వెళ్తుంటే husband and kids are dependents. So dependent visa ఖచ్చితంగా వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that dependents కూడా వర్క్ చేసుకునే ఎలిజిబిలిటీ ఉంది. That is legally legally work చేసుకోవచ్చు. And one more query was, మా డాక్యుమెంట్స్ ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా, మా పాస్పోర్ట్ కానీ మా ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ కానీ ఏమైనా వాళ్ళ దగ్గరే ఉండిపోతాయా, సో మేము ఏదైనా రేపొద్దున కంపెనీ మూవ్ అవ్వాలంటే I mean eligibility ఉంటుందా, ఇలాంటివి అడుగుతున్నారు. ఎస్, అఫ్ కోర్స్ అండి, మీరు కంపెనీ మూవ్ అవ్వాలనుకుంటే మీకేమైనా బెటర్ ఆప్షన్ వస్తే వేరే కంపెనీ నుంచి ఖచ్చితంగా మూవ్ అయ్యే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. బట్ కాకపోతే మీరు వేరే కంపెనీకి మూవ్ అవ్వాలి అనుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక three months notice period serve చేసి మూవ్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీ డాక్యుమెంటేషన్ అయితే ఎవ్వరూ హోల్డ్ చేసుకోరండి. Only your soft copies will be given to మీరు ఏదైతే ఎంప్లాయర్కి ఇస్తున్నారో ఆర్ ఎల్స్ లైక్ మాకు ఇస్తున్నారో ఓన్లీ సాఫ్ట్ కాపీస్ మాత్రమే ఇస్తున్నారండి. Any of your original document is not taken from any one of our side. మా సైడ్ నుంచి ఎవరు తీసుకోరు. అండ్ ఓన్లీ మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ చూపించాలి అంటే ఇమిగ్రేషన్లో మాత్రమే. They check with your original documents. అంతకుమించి మీరు ఎక్కడ మీ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయాల్సిన నీడ్ లేదండి. అండ్ here ఇంకోటి ఏంటి అని అంటే పిఆర్, పర్మనెంట్ రెసిడెన్స్ ఎన్ని ఇయర్స్కి వస్తుంది అనే క్వైరీ ఒకటి రేస్ చేస్తున్నారు. టూ వర్క్ వీసా స్టాంపింగ్స్ పడిన తర్వాత your file is eligible for P R. మీరు టూ వర్క్ వీసా స్టాంపింగ్స్ ఎప్పుడైతే అంటే at stretch four years visa ఇవ్వరు. So first two years will be your visa and plus two years extend అవుతుంది. ఎప్పుడైతే two plus two years work visa మీకు స్టాంపింగ్ పడిందో మీ పాస్పోర్ట్లో, మీ ఫైల్ పిఆర్కి ఎలిజిబుల్. అండ్ పిఆర్కి మాకు ఏదైనా లోకల్ లాంగ్వేజ్ నీడ్ ఉంటుందా, ఆర్ ఎల్స్ లైక్ ఏదైనా ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలా అంటున్నారు. Not needed అండి. Any English proficiency exam or else like any local language కానీ ఎలాంటి నీడు ఉండదు. Because మీరు ఆన్లైన్లో ఉంటున్నారు ఈ four years and you are an experienced person where you are staying online with a work visa.
So that is a major qualification. So మీకు ఎలాంటి ఎగ్జామ్ నీడ్ ఉండదండి. And coming to the health and education part ఎట్లా ఉంటుంది అని అడుగుతున్నారు. పబ్లిక్ ఎడ్యుకేషన్ వెస్టర్న్ కంట్రీస్లో ఎక్కడైనా, ఇప్పుడు మేము చేసే యూరోపియన్ కంట్రీస్ ఫోర్ కంట్రీస్లో కూడా పబ్లిక్ ఎడ్యుకేషన్ మీరు ఆప్ట్ చేసుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, పబ్లిక్ ఎడ్యుకేషన్ ఏదైనా. బట్ if at all మీరు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్కి వెళ్తాము అని అంటే, కొంతమంది అంటారు మేము ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ఆప్ట్ చేసుకుంటామండి. Yes, it's your choice. మీరు ఇంటర్నేషనల్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంటర్నేషనల్కి ఫీజ్ వేవరింగ్ ఉంటుంది. Say for example hundred rupees అనుకోండి, సిక్స్టీ రూపీస్ ఫీజ్ వేవరింగ్ ఉంటే ఫార్టీ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి. And coming to the health, health was totally free of cost అండి. Health free of cost and education కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు పబ్లిక్ ఎడ్యుకేషన్ ఆప్ట్ చేసుకుంటే. And coming to like bigger studies అంటే I mean plus two like graduation or else like post graduation ఇట్లాంటి వాటికి ఫీజు వేవరింగ్ ఉంటుందండి. అండ్ ఇంకొంతమంది అడిగే క్వైరీస్ ఏంటి అని అంటే, మేము ఇప్పుడు వర్క్ వీసా మీద వెళ్తున్నాం అంటే we just completed our BTech, we just like pursuing batch మాది, ఫ్రెషర్ మేము. సో ఫ్రెషర్స్గా వెళ్ళే కన్నా మేము ఒకవేళ జాబ్ వర్క్ వీసా ఆప్ట్ చేసుకుని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చదువుకోవడానికి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందా, అంటే మేము స్టడీ కూడా కంటిన్యూ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఎస్, అఫ్ కోర్స్ మీరు పార్ట్ టైమ్గా చదువుకోవడానికి కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. మీకు కాలేజెస్ ఎవ్రీడే ఉండదండి, alternate days will be your colleges. అంటే వీక్లో త్రీ డేసే మీకు కాలేజ్ ఉంటుంది. ఈ త్రీ డేస్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ స్పేస్లో మీ షిఫ్ట్ మార్చుకుంటే సరిపోతుంది. పార్ట్ టైమ్గా మీకు చదువుకోవడానికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది వితౌట్ ఎనీ రిస్క్. అండ్ మీరు చదువుకునే ఆర్ఎల్స్ లైక్ యూనివర్సిటీ ఏదైతే ఆప్ట్ చేసుకున్నారో దానికి కూడా మీకు ఫీజు వేవరింగ్ ఆప్ట్ అవుతుంది. So all these benefits will be given from the European countries అండి. That's the reason why we choose European countries. దాంతో పాటు మీకు సెటిల్మెంట్ బాగుంటుంది, ప్యాకేజెస్ బాగుంటాయి. అండ్ ఈవెన్ లైక్ ఫ్రెషర్స్ మాత్రం, I mean ఫ్రెషర్స్ని ఎందుకు ఆప్ట్ చేసుకుంటారు, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉంటారు కదా, ఆర్ఎల్స్ లైక్ మాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు అనే క్వైరీస్ కూడా రేజ్ అవుతున్నాయి చాలా మందికి. అఫ్ కోర్స్ అండి, యూరోపియన్ కంట్రీస్లో మీకు ఫ్రెషర్స్ని కూడా ఆప్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే, ఒక skilled completely or else like skilled, semi skilled A category అయినా కూడా ఒక ఎక్స్పీరియన్స్డ్ గైని, ఒక four to five years experience ఉన్న గైని ఆప్ట్ చేసుకోవాలి అని అంటే definitely their package will be very high. So అంత ప్యాకేజ్ పెట్టి ఒక్క పర్సన్ని తీసుకునే బదులు అదే ఫ్రెషర్స్ని ఒక త్రీ మెంబర్స్ని ఆప్ట్ చేసుకుంటే వర్కింగ్ వాళ్ళ వర్కింగ్ క్యాపబిలిటీ పెరుగుతుంది. That's the reason why they choose even freshers also. కాబట్టి without any second thought you can even freshers can apply for the process. And ఏ కంట్రీలో ఉన్నా కూడా మాతృ ప్రాసెస్ చేసుకోవడానికి ప్రాబ్లం ఏం లేదండి. Flying Borders will the will be the one step destination for all your queries. And మా బ్రాంచెస్ విజయవాడ, వైజాగ్ అండ్ హైదరాబాద్లో ఉన్నాయండి. మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, either it was a phonic call, మీరు ఫోన్లో అయినా if at all మీరు అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉంటే ఆఫీస్కి వచ్చి విజిట్ అవ్వడానికి మీకు పాసిబిలిటీ లేదు అని అనుకుంటే మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటే I mean relevant people మీతో మాట్లాడి మీ క్వైరీస్ ఆన్సర్ చేసి మీ కన్సల్టేషన్ ఏదైతే ఉందో, I mean మీ ప్రొఫైల్కి రిలేటెడ్ ఏదైతే ఉందో దాని గురించి మొత్తం డీటెయిల్డ్ పిక్చర్ ఇస్తారండి. And they will not charge anything for this consultation. Thank you.